మరి మరి నన్ను వస్తాను అనుకుని మరి రాకు మరి మీదకి వెళ్తాను అందుకని.
తీసేయమ్మా. మా ఎమ్మెల్యేలు మీరే చెప్పాలి. మీరు మీ ప్లాన్ ప్రకారం పోదాం.
స్ట్రెయిన్ స్పేస్ లేదు అండ్ ప్రాపర్ ఎమర్జెన్సీ ప్రోటోకాల్ కి అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్
ఇక్కడ స్పేస్ కూడా లేదు. ఐడియల్ సిచ్యువేషన్ ఏంటో తెలియాలి కదా మనకి, అవునా? మీరు చేయలేకపోతే ఎవడో ఒకటి డొనేషన్ చేసేవాళ్ళు ఉంటారు. ముందు ఏం కావాలో, ఇదేమి మిమ్మల్ని ఏమి తప్పు పట్టడానికి రాలేదు, అర్థమైందా? ఇక్కడికి వచ్చింది ఏంటంటే ప్రజలకు అందుతున్నాయా లేదా, మేమేమన్నా చేయగలమా లేదా, మేమేదో అద్భుతాలు చేస్తాం అన్నీ చేస్తామని చెప్పట్లా. ముందు వాస్తవం తెలుసుకోవాలి. మీరు ఓపెన్ అప్ అయ్యి అందరినీ మాట్లాడనివ్వండి, వాళ్ళని చెప్పనివ్వండి ఇష్యూస్. ఓకే,
అంటే ఎమర్జెన్సీలో రెడ్ అండ్ ఎల్లో జోన్ లో we take it there itself sir. This is only for O P D green zone patient.
సరిపోతుంది. రెండు ఇంకేనా?
It is difficult.
అట్లా కాదమ్మా,
Around eleven thousand E C Gs are there. Apart from outpatient, only emergency around shown for the N M C and all these చూపించాం కానీ యాక్చువల్ స్పేస్ దానికి అంటే number of patients is to number of doctors is to space.
దీనికి సొల్యూషన్ ఏంటి?
Sir, చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకుంటే ఉన్న దానిలోనే we can we can manage.
ఎలా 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 చెప్పండి.
We are unnecessarily receiving.
నీకెందుకు ఇవ్వను రాజేష్?
అందరికీ నమస్కారం. జనరల్గా ఏంటంటే ఎవ్రీ వీక్ ఒక డిపార్ట్మెంట్ని తీసుకొని జనరల్గా రివ్యూ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేము లాస్ట్ టూ త్రీ మంత్స్ నేను వచ్చినప్పటి నుంచి కానీ లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల దృష్టిలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా కొత్త బిల్డింగులు కడతా ఉన్నారు, అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, ఆ కట్టిన తర్వాత లా వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాలని తీసివేయటం, దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవటం వల్ల ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం. అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి, ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి, దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు, ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి, చేయకపోతే డబ్బులు కావాల్సి వస్తే అవి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాగలమా, లేకపోతే వేరే ఎక్కడ ఫండ్స్ నుంచి అయినా తీసుకురాగలమా, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని ఏమైనా తీసుకోగలమా, ఇవన్నీ రివ్యూ చేసుకున్నాం. కలెక్టర్ గారు ఉన్నారు, అన్ని డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకొని మిగిలినవి ఎలా అయితే చేస్తున్నాం ఇది కూడా వన్ బై వన్ అన్నీ మేమేదో అద్భుతాలు చేస్తాము లేకపోతే ఇవన్నీ చేస్తామని కాదు, కానీ చేయగలిగినవి చాలా ఉన్నాయి. ఎఫర్ట్ పెట్టి కంప్లీట్ చేయగలిగేవి వీళ్ళ లిమిట్లో అంటే వాళ్ళ చేతుల్లో ఉన్నాయన్నీ కూడా చాలా వరకు చేయొచ్చు. అంతవరకు చేసే విధంగా ఒక one two months action plan prepare చేసుకుంటా ఉన్నాం. Thank you.
ఈరోజు గౌరవనీయ కేంద్ర మంత్రివర్యులు అలాగే కలెక్టర్ గారు మిగతా శాసనసభ్యులతో కలిసి ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద ప్రభుత్వాసుపత్రికి ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి రోగులకి ముఖ్యంగా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, ఫెసిలిటీస్ పరంగా కానీ ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి విధంగా ఎట్లా చేయగలుగుతామనే దాని మీద ఈరోజు రివ్యూని ఏర్పాటు చేసుకొని గతంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటినన్నింటిని కూడా రాబోయేటువంటి రోజుల్లో త్వరితగిన పూర్తి చేసేటువంటి విధంగా, ముఖ్యంగా ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహన తెచ్చుకొని వన్ బై వన్ దాన్ని క్లియర్ చేసుకునేటువంటి కార్యక్రమం, ఏదైతే పేషెంట్స్కి ఇచ్చేటువంటి కిచెన్ దగ్గర నుండి, పార్కింగ్ దగ్గర నుండి, క్యాజువాలిటీలో అవసరమైనటువంటి డాక్టర్స్ దగ్గర నుండి, అలాగే మెషినరీ దగ్గర నుండి అన్ని విషయాల మీద కూడా ఈరోజు పూర్తిగా చర్చించడం జరిగింది. డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ పద్ధతిలో చాలా నీట్గా పర్ఫెక్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చరు అలాగే అడ్మినిస్ట్రేటివ్ కాన్సెప్ట్లో కొన్ని జరగాల్సిన లోటుపాట్లు ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా రాబోయేటువంటి కొన్ని రోజుల్లోనే పూర్తిగా స్ట్రీమ్ లైన్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్తగా అభివృద్ధి చేయాల్సినటువంటి ప్రణాళికలు డిపిఆర్లు రెడీ చేయమని చెప్పి మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. మాకు కూడా కొంత అవగాహన ఉంది. కలెక్టర్ గారికి దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని కూడా గవర్నమెంట్కి ఇవ్వడం, అక్కడి నుంచి ఫండ్స్ని రాబట్టుకొని ఇంకా జీజీహెచ్ని ప్రజలకు, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని వర్గ అన్ని ప్రజలకు అందరికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఇక్కడెక్కడ లోపాలు లేకుండా రాబోయేటువంటి ఒక రెండు రెండు నెలల్లోనే దీన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి విధంగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గుంటూరులో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మన యూనియన్ మంత్రి గారి ఆధ్వర్యంలో అందరు ఎమ్మెల్యేస్ కూడా పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఉన్న సిబ్బంది, డాక్టర్స్ కానీ వివిధ ఫ్యాకల్టీ, హెచ్ఓడీస్ అందరూ కూడా ఈ మీటింగ్లో పాల్గొని మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న ఇష్యూస్ ఏదైతే మనకి రెగ్యులర్గా పేషెంట్స్ పడే ఇబ్బంది కానీ పేపర్లో వచ్చే ఇన్ఫర్మేషన్ మేరకు మనం అన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. మనకి హాస్పిటల్ సంబంధించి ఉన్న hospital development society H D S committee అనేది ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేస్, కొత్తగా వచ్చిన అఫీషియల్స్ అందరితో రీకాన్స్టిట్యూట్ చేసి ఈ కమిటీ ద్వారా మనము ఇప్పుడు లోకల్గా మెయింటెనెన్స్ సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా కమిటీ ద్వారా టేకప్ చేసి స్ట్రీమ్ లైన్ చేసి హాస్పిటల్లో సర్వీసెస్కి ఎటువంటి ఇంటరప్షన్స్ లేకుండా చూడ్డానికి ఈ కమిటీ అనేది ఖచ్చితంగా మనము ఫామ్ చేసి దాంట్లో ద్వారా పనిచేయడం జరుగుతుంది. అదే రకంగా మనకి హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కానీ పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాల్సిన యూనిట్స్, ఏదైనా ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ ఇలాంటివన్నీ కూడా మనము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ఫండింగ్ ద్వారా కానీ ఎనీ అదర్ ఎన్జిఓ ఫండింగ్ ద్వారా కానీ సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా కానీ చేయడానికి వాళ్ళు కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మనము రాబోయే కాలంలో జీజీహెచ్ సంబంధించిన issues one by one immediate issues close చేసుకుంటూ వన్ బై వన్ మనం మెల్లగా డెవలప్మెంట్ అనేది చూడడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Guntur general hospital దేశంలోనే ఒక ప్రతిష్టత ఉంది, ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఎక్కడ లేనటువంటి ఫెసిలిటీ ఇక్కడ జింకానా ఫెసిలిటీ ఉంది. కొన్ని కోట్ల రూపాయలతో ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సర్వీసెస్ జోడించే విషయంలో కొంత లెక్కన ఉంది. అది ఈరోజు మా కేంద్ర మంత్రి గారి దృష్టికి వచ్చింది. తప్పకుండా ఆ లెక్కనని ఆ గ్యాప్ని ఫిలప్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఇక్కడ పేషెంట్స్ రోజు రోజుకి పెరుగుతుండడం, దానికి తగినట్టుగా డాక్టర్లు లేకపోవడం, వాళ్ళకి స్టాఫ్ నర్సులు లేకపోవడం, మళ్ళా ముఖ్యంగా ఎఫ్ఎన్ఓ ఎంఎన్ఓలు కొరత చాలా ఉండడం, పేషెంట్స్ అటెండర్లే వాళ్ళని తీసుకెళ్లడం అనేటువంటిది కూడా చూస్తున్నాం. అట్లే ఇక్కడ కొన్ని సర్వీసెస్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలన్నింటిని కూడా, ఎందుకంటే అన్నీ కూడా సెంట్రలైజ్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో. అన్నీ సెంట్రలైజ్ చేయడం ద్వారా డీసెంట్రలైజ్ చేస్తే బాగుంటుంది. చిన్న చిన్న సర్వీసెస్ కూడా సెంట్రలైజ్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారికి వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మరి ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫెసిలిటీ, ఇక్కడ ప్రొఫెషనలిజం ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఉంది. రెండు విడివిడిగా ఎవరి పని వాళ్ళు చేసుకోగలిగితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి, ప్రజలకు మంచి సౌకర్యాలు లభిస్తాయి. ఖచ్చితంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ఇక్కడ మన ఎమ్మెల్యేలు కూడా దీంట్లో ముఖ్యంగా ప్రముఖమైనటువంటి సర్వీస్ ఓరియంటెడ్ పాత్రను పోషించడం జరుగుతుంది. ఏదేమైనా గుంటూరు హాస్పిటల్లో పేషెంట్స్కి మంచి ఫెసిలిటీ ఇవ్వడం అనేటువంటి జరగబోతుంది.
మేడం మాధవి గారు మీరు
ఎలకల ఎలకల.
మాధవి గారు మాట్లాడండి.
మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో రివ్యూ చేసుకోవడం జరిగింది. ఎన్నో రకాల ఇష్యూస్ని డిస్కస్ చేయడం జరిగింది. సూపరింటెండెంట్ గారు దృష్టిలోకి, కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. చాలా ఇష్యూస్ని అడ్రస్ చేశాము. అన్నీ కూడా సత్వరమే దాని పరిష్కార దిశగా కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని దాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసే ప్రాసెస్లో మినిస్టర్ గారు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వన్ టూ మంత్స్కి సరిపడా టార్గెట్స్ని ఇవ్వడం జరిగింది. అవి ఫుల్ఫిల్ అయిన వెంటనే చాలా లాంగ్ టర్మ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అవి కూడా లిఫ్ట్ల దగ్గర నుంచి, ఎక్విప్మెంట్ దగ్గర నుంచి, పేషెంట్స్ కన్సర్న్స్ దగ్గర నుంచి చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలా త్వరగానే ప్రాసెసింగ్లోకి వస్తాయి. ఆ ఇష్యూస్ అన్నీ తొందరగా కవర్ చేస్తామని అందరం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ మంచి రోజులు చూడబోతుంది అని చెప్పి అందరికీ చెప్తున్నాను.
సమగ్ర ఆసుపత్రిని సమూలంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజున కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు రివ్యూ నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యమైన లోపాలు కొన్ని గమనించడం జరిగింది. వ్యవస్థాపరమైన లోపాలు ఇవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినవి. తెలుగుదేశం హయాంలో కొన్ని సర్వీసెస్ డీసెంట్రలైజ్ చేశారు. వికేంద్రీకరణ ద్వారా మెరుగైన ఫలితాలు వచ్చినాయి. కానీ వాటన్నిటిని కూడా కొన్ని ప్రత్యేకమైన ఉద్దేశాలతో సెంట్రలైజ్ చేశారు. ఉదాహరణకి మహాప్రస్థానం తీసుకుంటే మహాప్రస్థానానికి సంబంధించిన ఏ సమస్యనైనా సెంట్రలైజ్ నిర్ణయాల ద్వారా మాత్రమే ఇక్కడ సర్వీస్ ఇవ్వాల్సిన పని. ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ పరిష్కారం చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా సిటీ స్కాన్లు కానీ ఇతర ఎక్విప్మెంట్ రిపేర్ చేయాలంటే కూడా ఆ రిపేర్ల నిర్ణయాలు వీళ్ళు తీసుకునే పరిస్థితిలో లేదు.
ఏజెన్సీలని కూడా నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు. ఇది ఏ ఉద్దేశంతో చేశారనేది మనందరికీ తెలిసిందే. ప్రతి చిన్న సర్వీసు ఆసుపత్రి స్థాయిలో నిర్ణయాలు చేయాల్సిన అంశాలని సెంట్రలైజ్ చేసుకొని ముడుపుల కోసం చేసిన సంగతి మనకు అందరికీ అర్థమైంది, మాకు అందరికీ అర్థమైంది. ప్రభుత్వంలోని విధానాల్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నాట్కో ట్రస్ట్ కానీ, పొదిలి ప్రసాద్ జిమ్ఖానా వాళ్ళు కానీ, ఇతర సర్వీస్ చేసే వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి వారిచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులోకి తీసుకురావాలన్నట్టయితే ఖచ్చితంగా మన కేంద్ర మంత్రివర్యుల సహాయ సహకారాలు అవసరం. స్థానికంగా ఉన్న మీ ఎమ్మెల్యేలను కూడా మేమందరం కూడా కోఆపరేట్ చేస్తాం, కోఆర్డినేట్ చేస్తాం. పరిపాలనాపరమైన అంశాలని వికేంద్రీకరించాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. అదేవిధంగా వారు డాక్టర్లు వాళ్ళ సర్వీస్ ఇంప్రూవ్మెంట్కి ఎలా చేయాలనే అంశాలు కూడా కొన్ని విషయాలు ఉన్నాయి. ఉదాహరణకి మెడికల్ టెస్టులకు సంబంధించిన అంశాలు కానీ, కొన్ని కొన్ని చిన్న చిన్న సర్వీసెస్, పేషెంట్లకు అవసరమైన సర్వీసెస్ అన్నిటి మీద కూడా ప్రత్యేకంగా రివ్యూ నిర్వహించడం జరిగింది. హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీని కూడా ఏర్పాటు త్వరలో ఏర్పాటు చేసి ఇటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కారం దొరుకుతుందని మనం మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అనేక అంశాలు చర్చించాం. ఆఖరికి ట్రాఫిక్కి సంబంధించి పార్కింగ్, లోపల పార్కింగ్కి సంబంధించిన అంశాల మీద కూడా ఒక సమగ్రమైన దృష్టి పెట్టి దీనిలో ఎక్కడ కూడా ఫ్రీ ప్రా ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా విత్ ఇన్ the hospital ఏదైతే ఉందో ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసి వెహికల్స్ పార్కింగ్ చేసే అంశం మీద కూడా చర్చించడం జరిగింది. వాటి కోసం ఒక కమిటీగా ఏర్పాటు చేసి తద్వారా వచ్చిన పేషెంట్లకి తర్వాత అంబులెన్స్కి కూడా దారి ఇవ్వలేని పరిస్థితులు కొన్నిసార్లు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా త్వరలో పరిష్కారం దొరుకుతుందని తదనుగుణంగా మేము పనిచేస్తామని తెలియజేస్తాం.
సూపరింటెండెంట్ గారు ఒక్క నిమిషం, సూపరింటెండెంట్ గారు రెండు నిమిషాలు మాట్లాడు.
చాలా మంచి శుభ కార్యక్రమం అయితే మాత్రం వాళ్ళ అంకురార్పణ జరిగింది. వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ని అభివృద్ధి చేయడానికి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక మినిస్టర్ గారు వచ్చి ఇవాళ ఇక్కడ నిలబడి ప్రతి ఒక్కటి పరిశీలించి కూలంకషంగా చర్చించి ప్రతి ఒక్క చిన్న పాయింట్ కూడా వదలకుండా పేషెంట్ వైద్యానికి సంబంధించి ఏ లోపం జరగకుండా ఉండటానికి ఏ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక బృందమే వాళ్ళని ఇక్కడ నిలబడింది. దాంట్లో లోకల్గా ఉన్న మన ఎమ్మెల్యే గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, రామాంజనేయులు గారు,
కలెక్టర్ గారు
కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు చర్చించి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, భవిష్యత్తులో ఏ ఏ ప్రణాళికలు రూపొందించాలి, పేషెంట్కి మరింత మెరుగైన వైద్యం ఏ విధంగా చేయాలి, అలానే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ, అలానే ఇక్కడ జరిగే ప్రతి ఒక్క వైద్యం కూడా దగ్గరికి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి, అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ ఆధునికమైన వైద్యం కానీ ప్రజలకు అందుబాటులో తేవడానికి ఏ ఏ ప్రయత్నాలు చేయొచ్చు అన్న దాంట్లో చాలా కూలంకషంగా నిర్ణయించడమే కాకుండా మాకు కూడా చాలా సలహాలు ఇచ్చారు. అప్రమత్తంగా ఉండాలని కూడా మమ్మల్ని సూచించారు. అలానే సర్వీస్ బ్లాక్ అయితే మాత్రం సార్ తీసుకుంటానని, ఇది ఇమీడియట్గా కన్స్ట్రక్షన్కి మనం ప్లాన్ చేద్దామని కూడా మనకి తెలియజేయడం జరిగింది. అలానే డైట్ విషయం ఇక్కడ ఉన్న సమస్యలను కూడా నేను గౌరవ మంత్రి గారి దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారి ద్వారా ఒక కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ప్రతి ఒక్క నిర్ణయాన్ని కూడా ప్రతి ఒక్క నెల రెగ్యులర్గా ఒక మీటింగ్లు పెట్టి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు మరింత చేరు వైద్యం చేయాలని వాళ్ళు కోరటం జరిగింది. వాళ్ళు ఇచ్చిన నిర్ణయాలను తూర్తి తప్పకుండా పాటించడానికి మేము కానీ మా సిబ్బంది కానీ మా డాక్టర్లను కూడా అప్రమత్తం చేసి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you very much.